రాష్ట్రవ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభం చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ గంగాధర నెల్లూరు మండలం ఉపాధ్యక్షులు కె మునిరాజు యాదవ్. ఆయన నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. కె మునిరాజు యాదవ్ కొండేపల్లి బూత్ కన్వీనర్గా, కొండేపల్లి మాజీ ఉప సర్పంచ్గా, గ్రామ కమిటీ అధ్యక్షులుగా మూడు పర్యాయాలు, మండల ప్రధాన కార్యదర్శిగా రెండు పర్యాయాలు సేవలందించారు. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని తెలుగుదేశం పార్టీ బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి కేబినెట్ మంత్రులుగా అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ జెండాను ముప్పై సంవత్సరాల తర్వాత గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎగరవేసిన శాసనసభ్యులు విఎం థామస్ కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఓట్లు వేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని కొనియాడారు. ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తారని తెలియజేశారు. అనంతరం కె మునిరాజు యాదవ్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి ప్రసంగిస్తున్నారు.
మన రాష్ట్రంలో ఈరోజు తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేరు నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పేదలకు పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఇన్ని క్యాంటీన్లు ఓపెన్ చేసి సక్రమంగా జరిగేటట్టు చేస్తూ ఉన్నారు. అది ఒక మంచి మనకు శుభసూచకంగా భావిస్తున్నాము. నెక్స్ట్, బీసీ అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీ. ఆ విధంగా తెలుగు తెలుగుదేశంలో బీసీలకు చాలా గుర్తింపు కలిగి ఉన్నారు. క్యాబినెట్లో కూడా కొన్ని పదవులు మంచి పదవులే ఇచ్చున్నారు. కానీ ఇంకా బీసీలని కొంచెం ఎదగనివ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా రామారావు పార్టీ స్థాపించిన నాటి నుంచి యాదవులందరూ కూడా తెలుగుదేశం పార్టీ పైన చాలా అభిమానంతో కృష్ణుడు అంటేనే రామారావు అనే విధంగా గుర్తింపు తెచ్చుకొని ఆ పార్టీని వదలకుండా ఉన్నారు. ఈ ఇప్పుడు పోయిన గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడినారు. బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఓసీలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి చాలా కసితో ఓట్లేసి ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నారు. గెలిపించిన దానికి మాకు మంచి జరుగుతుందని చాలా సంతోషపడతా ఉన్నాము. కానీ ఇప్పుడే కొత్తగా ఏర్పడింది కాబట్టి గవర్నమెంటు కొంచెం ఆలస్యమైనా కానీ వెనకాల మంచి జరుగుతుందని భావిస్తూ ఉన్నాము. మాకు ఈ గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి మాకు ఎప్పుడూ లేని విధమైన క్యాండిడేట్ని మాకు మంచి క్యాండిడేట్ని మాకు ఇచ్చినారు. మాకు చాలా సంతోషం. మంచి మెజారిటీతో గెలిపించినాము. మాకు మంచి చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము.
కొన్ని పరిశ్రమలు కూడా తేవాలని మా ఎమ్మెల్యే గారు థామస్ గారు చాలా ఉవ్విళ్ళూరుతున్నారు. ఆయన చేసి చూపిస్తాడని మేమందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాము. ఎలక్షన్లో బాగా ఎలక్షన్ ప్రచారంలో చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. పెన్షను ఇవ్వడం కుదరదు అని గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడిని హేళనగా మాట్లాడినారు. ఒకటో తారీఖునే పెన్షన్లు ఇంటి వద్దకే వచ్చి ఇస్తూ ఉన్నారు. వాలంటరీ లేకపోతే ఏమి ఏమి చేయలేరు, వాలంటరీలే ఈ రాష్ట్రానికి దిక్కు అన్నారు. వాలంటీర్లు లేకపోయినా తొంభై తొమ్మిది శాతం ఫస్ట్ ఒక ఫస్ట్ ఒకటో తారీఖు రోజునే పెన్షన్లు ఇచ్చి చాలా సంతోషకరమైన జనాల్ని సంతోషపెడతా ఉన్నారు. కాబట్టి ఈ నెక్స్ట్ ఈ క్యాన్సిల్ చేసి జనాలకు ఒక ఒక నమ్మకం కుదిరించినారు. ఈ ఈ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కొందరు ఆస్తులు కోల్పోవాల్సి వచ్చింది. అవన్నీ బాగుపడతాయనేసి చంద్రబాబుని నమ్ముకొని ఉన్నాం. మేము ఫస్ట్ నుంచి తెలుగుదేశం గవర్నమెంట్ని ఎనభై మూడు నుంచి పార్టీకి సేవ చేసిన వాళ్ళం. మేము ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనేది మాకు తెలుసు, ఇప్పుడు చేసి చూపిస్తుంది. కాబట్టి ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు, తొందరలోనే అన్నీ కుదురుకుంటుంది. చంద్రబాబు నాయుడు మనకు మంచిగా చేస్తాడు. లోకేష్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు, వీళ్ళంతా మనకు మంచి చేస్తారు. మన మా నియోజకవర్గంలో మాకు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన మాకు మంచి చేస్తాడని మేమందరూ ఆశిస్తూ ఉన్నాము. అమరా ఈ రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పలేని దుస్థితిలో ఉన్నాము. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక అమరావతిని పూర్తి చేసి, పోలవరాన్ని పూర్తి చేసి మనకు ఒక మీ ప్రపంచ పటంలోనే మనం ఒక మంచి గుర్తింపు కలిగిన విధంగా మన రాష్ట్రాన్ని నిలబెట్టే స్థాయికి మన చంద్రబాబు నాయుడు తీసుకెళ్తాడు. మనకేమి ఇబ్బందులు లేదు, అందరూ సంతోషంగా ఉండాలని చంద్రబాబు నాయుడు కోరుకుంటాడు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు వెనకాలనే మేమంతా ఉంటాము. మరి మా యాదవులు ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై ఉన్నారు. కాబట్టి జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.